హాయ్ అండి, welcome to my channel. బల్లులకి చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా, బల్లులకి సొల్యూషన్ ఏంటంటే ఇదేనండి, సరైనదనమాట. చాలా చాలా పవర్ఫుల్. ఎందుకు చెప్తున్నానంటే నేను బల్లులు అంటే ఎక్కువగా బల్లులు బల్లి అంటే భయం ఉండదు చూసారా, వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. బల్లి అంటే చాలా భయం నాకు కూడా. అసలు దాన్ని అక్కడ చూస్తేనే నేను ఇక్కడ పరిగెత్తుకుంటూ వస్తా. ఫస్ట్ నుంచి బల్లి అంటే నాకు చాలా భయం. అదేదో చేసేస్తుందని కాదండి, దాని అది ఏంటో దాన్ని చూడంగానే ఒళ్ళంతా జలదరించేస్తుంది. బల్లి చాలా భయం నాకైతే మాత్రం. అలా నేను బల్లుల గురించి మాత్రం అసలు అశ్రద్ధ చేయను. ఇంట్లో ఉంటే తరిమి తరిమి కొట్టిన దాకా ఊరుకోను. మామూలుగా చిన్న చిన్న ప్రాణులు అవి మనం ఏం చేయవు అవేం చేస్తాయని అంటారు కానండి, ఏం పాలల్లో పడినా నీళ్ళల్లో పడినా భయం కదా, తినకూడదు కదా. అందుకని చెప్పి నేను బల్లి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. తెలిసిన ఆయన్నే, బాగా తెలిసిన ఆయన్నే అడిగాను, అసలు ఈ బల్లులు అనేది ఇంట్లోకి రాకుండా ఉండాలి అంటే దానికి సరైనది ఏదైనా ఉంటే చెప్పమనంటే నాకు అతను చెప్పాడనమాట. సిగరెట్లు మగవాళ్ళు కాలుస్తారు కదా, ఆ సిగరెట్లు తెచ్చిమన్నాడు. నేను తీసుకొచ్చాను. ఆ సిగరెట్లు నాలుగు తెచ్చుకున్నాను. అంటే నాలుగు ఎందుకు తెచ్చుకున్నానంటే కొంచెం ఉన్నా మనకి తర్వాత ఉంచుకోవచ్చు, అందుకని నేను తీసుకొచ్చాను. మరి ఈ మధ్య మా ఇంటికి అయితే మాత్రం బల్లి గోడ మీద బాగా తిరుగుతుందండి బయట సైడు, అందుకని చెప్పి అది కూడా కొంచెం లావుగా ఉంది. మామూలుగా ఎక్కడ పడిద్దో, ఒంటి మీద పడితే ఇంకా ఇంకా ఏం పనికి రాదు, భయం భయంగా ఉంటుంది. అందుకని చెప్పి ఇప్పుడు నేను సిగరెట్లు తెచ్చుకున్నాను. నాలుగు సిగరెట్లు తెచ్చుకొని దాని లోపల పొడి ఉంటుంది చూసారా, పొగాకులాగా, ఆ పొగాకు కావాలి మనకి. ఆ పొగాకు కావాలి కాబట్టి నేను పైన ఉన్న కాగితం తీసేసి తీస్తున్నానండి. నాకైతే మాత్రం చేతులు చాలా స్మెల్ వచ్చినాయి, రెండు మూడు సార్లు కడిగాను. గ్లౌజెస్ వేసుకొని తీయండి మీరైతే, నేను మామూలుగా తీసేసాను. మీ ఇంట్లో గ్లౌజెస్ ఉంటే అవి వేసుకొని తీయండి, స్మెల్ రాదు. అంటే చేతులు రెండు చేతులతో తీయాల్సి వచ్చింది, రావట్లేదు, అది కొంచెం గట్టిగా ఉంది. ఆ స్మెల్ అదొకలాగా అనిపించింది అనమాట. మీరు కూడా మీకు కూడా ఇష్టం లేకపోతే మీరేం చేస్తారంటే గ్లౌజెస్ వేసుకోండి. నేను హ్యాండ్ వాష్ చేశాను రెండు మూడు సార్లు, కానీ అది స్మెల్ వచ్చేసింది, నాకు చాలా బాగా అనిపించలేదు, అందుకని చెప్తున్నా. నాలుగు తీసుకున్నానండి. లోపల ఉన్న పొగాకు మాత్రమే కావాలి మనకి, తీసుకోండి. ఒక కవర్ తీసుకోండి, ఏం అవసరం లేదు దీనికి. వాటర్ ప్లాస్టిక్ మనం వాటర్ తాగుతాం చూసారా, వాటర్ బాటిల్, అదైనా పర్వాలేదు. అంటే పారేసే ఐటమ్ ఏది ఉన్నా అది తీసుకోండి దీనికి. నేను అందుకనే ఒక కవర్ తీసుకున్నాను, ఆ కవర్లో వేసుకున్నా నాలుగు. ఆ తర్వాత కాఫీ పొడి ప్యాకెట్ ఒకటి, రెండు రూపాయలది కానీ మూడు రూపాయలది కానీ కాఫీ పొడి ప్యాకెట్ ఒకటి తీసుకోండి. ఇవి దానికి కొన్ని ఐటమ్స్ ఇందులో పడే వేసుకోవాలి, కొన్ని ఐటమ్స్ పడని వేసుకోవాలన్నమాట. రెండు కలపాలి, అందుకని కలుపుతున్నాను. కాఫీ పొడి కూడా కలిపాను. సిగరెట్ దానికి పడదంటండి, కాఫీ పొడి దానికి పడుతుందంట, అందుకని ఈ రెండు కలిపా. పంచదార ఖచ్చితంగా వేసుకోండి ఒక్క స్పూను, ఎందుకంటే తీపి తగలాలి కదా, అందుకని చెప్పి. ఇది దానికే కాదండోయ్, బొద్దింకలకు కూడా పనికొస్తుంది, చీమలకు కూడా పనికొస్తుంది. వర్షాకాలం వచ్చే చిన్న చిన్న పురుగులు ఉంటాయి చూసారా, అరటిపళ్ళ మీద అట్ల మీద, దానికి కూడా పనికొస్తుంది. ఇది కీటకాలకు మాత్రం చాలా బాగా పనిచేస్తుంది, ముఖ్యంగా బల్లులకి. ఫస్ట్ ఫస్ట్ అంటే బల్లులే నేను చేసేది. ఇప్పుడు దాని తర్వాత ఇది నేను చూపించాను కదా, ఇది ఇదివరకు పాత రోజుల్లో కలరా ఉండలు అనేవాళ్ళండి. బాల్స్ ఇవి మనకి సూపర్ మార్కెట్లో కూడా దొరుకు దొరుకుతాయి. ఇప్పుడు ఒక్కటి తీసుకున్నాను నేను. దీని వాసన అయితే మాత్రం అస్సలు పడదండి బల్లికి మాత్రం. ఈ బాల్ వాసన అమ్మో దా చచ్చినా దానికి పడదనమాట. అందుకని ఇది ఖచ్చితంగా ఒకటి వేయండి, లేకపోతే కొని తీసుకొచ్చైనా మాత్రం ఇందులో ఒకటి పొడి చేసి వేయండి. నేను ఆ కవర్లోనే ఒకటి ఇది తీసుకొని మెత్తగా దంచి పొడి చేస్తాను, అందులోనే వేసేసాను. ఇప్పుడు కలిపాను ఆ నాలుగు. ఆ కవర్ కొంచెం బెజ్జం పడింది నేను కొట్టంగానే. ఇప్పుడు ఆ కవర్ కొద్దిగా పక్కన పెట్టేద్దాం. ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని పెద్ద ఉల్లిపాయ, మామూలుగా మనం కూరలో వాడుకుంటాం కదా నీరు ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయ ఒకటి తీసుకోండి, తురమండి. ఆ ఉల్లి రసం మాత్రమే మనకు కావాలి. ఈ ఉల్లి రసం కూడా అంటే కాఫీ పొడి ఉన్ను పంచదార దానికి టేస్ట్ బాగుంటుందంట. అలాగే ఉల్లిపాయ రసమును ఆ బాల్ కలరా ఉండలు అంటారు కదా, అది ఈ రెండు స్మెల్ దానికి అస్సలు నచ్చవంట. అందుకని ఆ రెండు ఈ రెండు కలిపాము. సిగరెట్ స్మెల్ అయితే మాత్రం దానికి నచ్చుతుంది, అది వెంటనే వస్తుంది. ఇది ఒక్కసారి చేస్తే చాలండి, మళ్ళీ పదే పదే మీ ఇంటి సైడ్ రావన్నమాట. చాలా పవర్ఫుల్. అస్తమానం రాకుండా ఉండడం కోసం మనం ఒక్కసారే తయారు చేసుకుంటున్నాము, అందుకే ఇది తయారు చేస్తున్నాను. దీనిలో ఉన్న రసం తీసుకుంటున్నాను, ఒక్క ఉల్లిపాయ చాలు. ఒకవేళ పెద్ద ఉల్లిపాయ మీ దగ్గర లేదనుకోండి, చిన్న ఉల్లిపాయ వేసుకోండి. అంటే వెల్లుల్లిపాయ, వెల్లుల్లిపాయ రసం అయినా కానీ తీసి వేసుకోవచ్చు, అది కూడా దానికి పడదు. రెండిట్లో ఏదైనా వేయండి, పవర్ఫుల్గా ఉంటుంది. నేను ఈ రసం తీసుకుంటున్నాను, ఉల్లిపాయ రసం తురుముకుంటున్నాను. మిక్సీలో మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, వేసుకొని రసం తీసుకోవచ్చు. ఉల్లిపాయ ఈజీగా వదిలేస్తుంది కదా, అందుకని నేను తురిమేసి రసం తీసేస్తున్నాను. మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఏది బాగుంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇదిగా ఇది మాత్రం అందరి లేడీస్కి నచ్చుతుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటుందంటే అది గిన్నెల వెనక, స్టవ్ వెనక, ఫ్రిడ్జ్ వెనక, అలాగే బీరువా వెనక, వాటర్ ఫిల్టర్ వెనక, గ్రైండర్ పక్కన, అస్సలు అబ్బో అది పాకుతూ ఉంటుందండి. అది ఎక్కడ ఉంటుందో తలుపు మూల, అలాగే కిటికీ వెనక, తలుపు తీస్తే షర్టు పక్కన, ఒక్క చోట కాదండి, దాని ప్లేసులే చాలా ఉంటాయి. ఆ ప్లేసులన్నీ మనం కనిపెట్టుకొని కనిపెట్టుకొని ఇది చేయాలన్నమాట. ఇప్పుడు ఇప్పుడు తయారు చేసేది మీరు ఆ ప్లేసుల్లో పెట్టాలి నేను చెప్పింది. ఇప్పుడు ఈ ఇంకో కవర్ తీసుకున్నా, నాకు ఆ కవర్ చిరిగిపోయింది కదా ఇందాక, ఇంకో కవర్ తీసుకొని అందులో ఉల్లి రసం వేసేసాను. ఆ ఉల్లి రసంలో తయారు చేసుకున్న పొడి అంతా కూడా అందులో వేసేసుకోండి. ఉల్లి రసం ఉన్న కవర్లోనే వేసేసుకోండి. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వరకు నీళ్ళు పోసుకోండి. మామూలు నీళ్ళే, పంపు నీళ్ళే పోసేసుకోండి రెండు కప్పుల వరకు. నేను ఆ బల్లి మాకు ఒక చోటే వస్తుంది కాబట్టి నేను ఇప్పుడు ఒక కవరే తీసుకున్నాను. ఒక కవర్లోనే ఈ మొత్తం వేసుకున్నాను. లేదు మీకు ఇంకా వెనక సైడ్ బాల్కనీ లేదా పెరట్లో అలాగా వస్తున్నాయి తిరుగుతున్నాయి అనుకుంటే ఇలానే మీరు ఎన్ని కవర్లు కావాలంటే అన్ని కవర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా బాటిల్లోనైనా కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఎన్నైనా. నాకు ఒక చోటే వస్తుంది కాబట్టి నేను ఒకే కవరు తీసుకున్నా, అందులో వేసుకున్నా. ఈ నీళ్ళే, ఎక్కువ నీళ్ళు కాదండి, ఈ నీళ్ళే ఎంతే మీరు రెడీ చేసుకొని కొద్ది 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 కొద్దిగా పోసుకొని పెట్టుకోవచ్చు. ఎక్కడెక్కడ పెట్టాలంటే అసలు ఇది ఎలా వాడాలో చెప్తాను, ఒక్కసారి వినండి. ఇది మీరు వడపోసుకోండి, మామూలుగా వడపోసేసేయండి. వడపోసిన దాంతో, అంటే పనికిరాని వడపోసింది ఉంటుంది చూసారా, అంటే వాడకుండా పక్కన పెడతాం కదా, దాంతో వడపోసుకోండి. వడపోసుకుంటే మనకేమవుతుందంటే అది ఉంది కదా ఆ పైన, అంటే కొంచెంసేపు ఉంచండి కవర్లో, ఇది కొద్దిసేపు ఉంచితే మెత్తబడి అంతా క వాటర్లో దిగుతుంది. అప్పుడు వడపోసుకొని స్ప్రే బాటిల్లోనైనా పెట్టుకోవచ్చు, లేదా మామూలు బాటిల్లోనైనా పెట్టుకోవచ్చు. అంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదా, పనికిరాంది, కొబ్బరి నీళ్ళు తెచ్చుకుంటాం అలాంటిది, అందులోనైనా పెట్టుకోవచ్చు. దానికి ఒక చిన్న హోల్ పెట్టుకొని ఎక్కడైతే మీకు ఇవి వస్తున్నాయో ఆ భాగంలో ఆ వాటర్ బాటిల్తో ఉన్న నీళ్ళు మొత్తం ఒక దారలాగా పోయండి, ఒక సన్నని లైన్ లాగా పోయండి. ఆ తర్వాత అది కింద అయితే మనం పోయగలం, నిజమే మీరు అన్నది. కానీ ఇప్పుడు గోడ మీద కిటికీ మీద ఉందనుకోండి, ఆ స్ప్రే బాటిల్ ఉంది కదా, ఆ స్ప్రే బాటిల్తో స్ప్రే చేయండి. గోడలేం మరకలు పడవండి, స్ప్రే చేయండి. స్ప్రే చేసిన తర్వాత ఒక్కసారి ఆ స్మెల్ చాలు, ఒక్కసారి ఒక క్లాత్తో మీరు వెంటనే తుడవండి. ఎందుకు చెప్తున్నానంటే వెంట అలా ఉంచేస్తే మరకలు పడతాయి, కానీ ఒక క్లాత్తో తుడిస్తే ఏమవుతుందంటే ఆ స్మెల్ అన్నది ఉండిపోద్ది. కాఫీ పొడి ఉంది చూసారా, ఆ కాఫీ పొడి మరక అన్నది పోతుంది. లేదు గోడల మీద నుంచి కింద దిగుతుంది, వెనక వైపు దిగుతుంది అనుకుంటే ఇలా కవర్తో అక్కడ పెట్టేసేయండి. నీళ్ళతోనే, నీళ్ళు ఉన్న కవర్తోనే ఆ ప్లేస్లో పెట్టేసేయండి. ఇప్పుడు నేను పెట్టాను కదా, నేను స్టవ్ పక్కన ఉన్న గట్టు మీద పెట్టా, ఆ గట్టు మీద మీరు పెట్టేసేయండి. బల్లి వచ్చి దాంట్లో పడిపోతుంది అనమాట, కానీ చచ్చిపోదు. ఆ నీళ్ళలో పడిపోయి అలా ఉండిపోతుంది, మీరు తీసి పడేయచ్చు, ఇంకా రాదు ఆ స్మెల్కి. పక్కన సైడు కిటికీ పక్కన అలా కొద్ది కొద్దిగా నీళ్ళతో కవర్తో ఉంచారనుకోండి, అక్కడ ఏదో పెట్టామనుకోని అవి రావడం పూర్తిగా మానేస్తాయి. ఒకటి నీళ్ళలో పడిపోద్ది, ఏదో ఒకటి ఖచ్చితంగా నీళ్ళలో అయితే పడిపోద్దండి. ఆ పడిపోయింది తీసి బయట పడేసేయండి, ఆ కవర్తో సహా చచ్చిపోదు. ఆ నీళ్ళల్లో పడినా చచ్చిపోదు, బతికే ఉంటుంది. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.